హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు నేను మా తమ్ముడు కలిసి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మా డాడీ వెళ్తూ వెళ్తూ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మమ్మల్ని దింపేసి వెళ్తానని చెప్పారు. అందుకని చెప్పి మేమైతే మార్నింగ్ లేచి రెడీ అయిపోతున్నాము. డైలీ మా డాడీ ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా వెళ్ళిపోతారు. ఈ రోజైతే మేము ఫోర్ ఓ క్లాక్కే లేచాము. అదేంటో కానీ మనకి ఎన్ని డ్రెస్సెస్ ఉన్నా సరే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు డ్రెస్ తీసుకుందామని వెళ్ళేసరికి నాకు ఏమున్నాయి అని అనిపిస్తుంది. ఏం తీసుకోవాలో అసలు అర్థం కాదు. నేనైతే హాఫ్ అన్ అవర్ వెతుక్కుంటాను. మీరు కూడా ఇంతేనా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అమ్మమ్మ ఇంటికంటే ముందుగానే ఎగ్జైట్మెంట్ అసలు ఆగదు కదా. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయాను. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి ఏదో వచ్చేసాము. మేము గేట్ దగ్గర కనిపించగానే ఫస్ట్ మమ్మల్ని ఇదే పలకరిస్తుంది, పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. మేము వచ్చామని చెప్పి మా అమ్మమ్మ అయితే మా కోసం కోడిగుడ్డు పచ్చిరొయ్యలు కర్రీ ప్రిపేర్ చేస్తుంది. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా మొక్కలు ఉంటాయి. అవన్నీ మీకు కూడా చూపిస్తాను రండి. మామిడి చెట్లు అనమాట. ఇప్పుడే కాయలు దిగాయి. లాస్ట్ ఇయర్ మేము మా అమ్మమ్మ వాళ్ళ చెట్టు మామిడికాయలతోనే ఆవకాయ పెట్టుకున్నాము. చాలా బాగుంది. పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదేమో అని అనుకున్నాం కానీ బాగానే ఉంది. నాకు ఈ మామిడికాయలు చూసినప్పుడల్లా ఒక మెమరీ గుర్తుకొస్తుంది. మాది విలేజ్ అనమాట. మా చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ అందరం కలిసి పొలాల గట్ల మీద మామిడి చెట్లు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి మామిడికాయలు కోసుకునే వాళ్ళము. ఒకరోజు ఏమైందంటే రాయి తీసి మామిడికాయని కొడదామని అనుకున్నాము. కానీ పక్కనే తేనె పట్టు ఉంది. ఆ రాయి వెళ్ళి ఆ తేనె పట్టు మీద పడింది. ఇక చూడండి, తేనెపట్టు రేగిపోయి తేనెటీగలన్నీ వచ్చేసాయి. మేమైతే పరిగే పరుగు. నా ఫేస్ మీద రెండు తేనెటీగలు కుట్టేశాయి. నాకు ఇలా మామిడి చెట్లు చూసిన ప్రతిసారి ఆశనే గుర్తుకొస్తుంది. ఈ కింద ఉన్న దోసకాయ పోదంట, దాని అంతటా అదే వచ్చింది. మా అమ్మమ్మ వాళ్ళైతే వేయలేదు. కూరగాయలు కట్ చేసిన తర్వాత తొక్కల్ని గింజల్ని ఇలా మొక్కల దగ్గర వేసేస్తారు. అవి మొక్కలు వచ్చేసాయి. ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళ ద్రాక్ష పాదు. మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లోనే చూపించాను. ఈ ద్రాక్ష పాదుకు మొత్తం ఇలా ఒక పెద్ద పందిరి వేశారనమాట. ఇప్పుడు కూడా కొన్ని ద్రాక్ష పళ్ళు ఉన్నాయి చూడండి. ఇవి ఇంకా మొగ్గలేదు, పచ్చిగానే ఉన్నాయి. మా అమ్మమ్మ తాతయ్య మొక్కలన్నింటినీ చంటి పిల్లలాగా చూసుకుంటారు. అందుకని ఇవి ఇంత హెల్దీగా ఉన్నాయి. ఇదైతే సూదిమల్లి చెట్టు అనమాట. చాలా పూలు పూస్తాయి. మా అమ్మమ్మ డైలీ పూలన్నీ కోసి ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెడుతుంది. మా అమ్మన్న పిన్నన్న అత్తయ్య అన్న వచ్చినప్పుడు పెట్టుకుంటారు. ఇదైతే సపోటా చెట్టు అనమాట. ఇంకా కాయలైతే కాయలేదు. ఇది రోజ్ ప్లాంట్. ఇది పారిజాత మొక్క. ఇక్కడ ఒక చిన్న మామిడి చెట్టు కూడా ఉంది. ఇది మందార చెట్టు. మేము హెయిర్కి పెట్టుకోవడానికి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండే మందారాకులు మందార పూలు తీసుకువెళ్తాము. ఇది సీతాఫలం చెట్టు. మొత్తం ఆకులన్నీ రాలిపోయాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా చిగుర్లు వస్తున్నాయి. ఇది దొండకాయ పొద అనమాట. ఇవి రెండు జామకాయ చెట్లు. చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. ఒకటేమో తెల్ల జామకాయ, ఒకటేమో ఎర్ర జామకాయ. ఇదైతే వాటర్ యాపిల్ ట్రీ అనమాట. మీకు ఆల్రెడీ చూపించాను కదా. వాటర్ యాపిల్స్ అన్నీ అయిపోయాయి. మళ్ళీ కొంచెం పూత వచ్చింది. చిన్న చిన్ని పిందులు ఉన్నాయి చూడండి. ఇవన్నీ అరటి చెట్లు, ఉసిరి చెట్లు. ఇక్కడే మా అమ్మమ్మ వాళ్ళ ఆవు ఉంటుంది. ఆవుకు ఒక షెడ్ కూడా వేశారు. ఇది పెద్ద ఉసిరికాయ చెట్టు అనమాట. ఆల్రెడీ కాసిన ఉసిరికాయలన్నీ అయిపోయాయి. మళ్ళీ పూత వచ్చింది. ఇక్కడ ఒక పంపర పనసకాయ చెట్టు ఉంటుంది. ఇంకొకటి ఫ్రంట్ సైడ్ ఉంటుంది అనమాట. ఈ చెట్టు పంపర పనసకాయలు టేస్ట్ చాలా బాగుంటాయి. జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. అలాగే అటు సైడ్ కూడా అరటి చెట్లు ఉంటాయి. ఇది ఎర్ర జామకాయల చెట్టు అనమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. ఇది కరివేపాకు మొక్క. కరివేపాకు బాగాలేదని చెప్పి మొత్తం రొబ్బలన్నీ నరికేశారంట. మళ్ళీ చిగుర్లు వచ్చాయి. ఇవన్నీ కనకాంబరం మొక్కలే, మొన్న మొన్న వేశారు. అందుకని చిన్న చిన్నగానే ఉన్నాయి. ఇంకొక పంపర పనసకాయ చెట్టు అని చెప్పాను కదా, ఇదే. ఇది ఫ్రంట్ సైడ్ ఉంటుందన్నమాట.
ప్రస్తుతానికి దీనికి కాయలు అయితే రెండే ఉన్నాయి. ఇదంతా ఫ్రంట్ సైడ్. అక్కడ మా తాతయ్య కూర్చుని ఉన్నారు కదా, అది మా తాతయ్య షాప్ అనమాట. అలోవెరా మాత్రం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా ఉంటుంది. మేము వచ్చిన ప్రతిసారి తీసుకువెళ్తాము. మా అమ్మమ్మ వాళ్ళ చిన్ని తోట మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.